హలో అండి, పల్లీ చట్నీ కొబ్బరి చట్నీ తినేసి టిఫిన్స్లోకి బోర్ కొట్టేసిందా? టిఫిన్ తినాలన్నా కానీ మళ్ళీ అదే పల్లీ చట్నీ కొబ్బరి చట్నీ అని అంత ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదా? అయితే ఒక్కసారి ఈ విధంగా పల్లీలు కానీ కొబ్బరి కానీ ఏమీ లేకుండా చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి తిన్నా, దోశల్లోకి, వడ, పునుగు ఎందులోకైనా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేసుకోండి. గుండుపప్పు అయినా పర్లేదు లేదా పట్టుపప్పు అయినా పర్లేదు, బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఇవి ఎక్కడా మాడిపోకుండా మనకి దోరగా వేగేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇవి మనకి చూడండి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, అలాగే కారానికి సరిపడిన ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు అనేది కొంచెం కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఈ టమాటాలు కూడా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు వేగనివ్వండి. అప్పుడు మనకి టమాటాల నుంచి వాటర్ ఇడవటం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు లేదా మూడు నిమిషాలు అయితే సిమ్లో మగ్గనివ్వండి. రెండు మూడు నిమిషాలకి మనకి సిమ్లో టమాటా అనేది మెత్తబడుతుంది. చూడండి, మనకి వాటర్ వదిలేసి టమాటా అనేది చక్కగా మెత్తబడిపోయింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న రెమ్మ చింతపండునైతే యాడ్ చేయండి. మనకి చిన్న రెమ్మ చింతపండు యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదన్నీ ఒకసారి మిక్స్ చేసి ఇవన్నీ చల్లారనిద్దాము. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో రాళ్ళుప్పుని రుచికి సరిపడినంత రాళ్ళుప్పుని యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ అయిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసి ఈ తాలింపులో కొంచెం ఇంగు యాడ్ చేసేసి ఈ చట్నీలో ఈ తాలింపుని యాడ్ చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తాలింపు యాడ్ చేసుకున్న తర్వాత ఈ తాలింపు అంతా చట్నీలో ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేయండి. అంతేనండి, పల్లీలు కానీ కొబ్బరి లేకుండా చట్నీ అయితే మనకి టిఫిన్స్లోకి రెడీ అయిపోయింది. ఈ చట్నీ మనం ఇడ్లీలోకి, దోశలోకి, ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా చట్నీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందని నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా నచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలా.